ఈయన పేరు తెలుసు కదా, దుద్దిల్ల శ్రీధర్ బాబు అండి. ఈ దుద్దిల్ల శ్రీధర్ అన్నకు సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్లు ఒకసారి మీరు చూడాలి. ఏ కార్యక్రమంలో పాల్గొన్నా ఏం చేసినా కూడా ఖచ్చితంగా కూడా ఏం చేస్తాడు తెలుసా, ట్యాగ్ చేస్తాడు, పోస్ట్ చేస్తాడు. ఏ ట్విట్టర్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ చూడుర్రి, ఎక్స్ ఖాతాలో చూడుర్రి. కానీ అమెరికా పర్యటనకు సంబంధించి ఏ ఒక్క పోస్ట్ రాలే. నేను నిన్న మొత్తం అబ్జర్వ్ చేసి కూకున్నా. ఎందుకు అంటే నీ అవ్వ ఈ లొల్లి అంతా ఎట్లనో ఉన్నది, కథ చల్లగుంటే రేపు పొద్దుగాల ఏమన్నా అయితే నా మీదకి వస్తుంది అనే కాడున్నాడు, లేకపోతే ఎందుకురా నాయన ఈ కథ అంతా అని సప్పుడే కూనున్నాడో తెలియదు. కానీ మొత్తానికి మాత్రం ఏమైపోయింది అంటే ఇక ఎక్కడ కూడా కనీసం కనీసం ఎక్కడ అంటే అక్కడ ఒక పోస్ట్ కూడా పెట్టని పరిస్థితి కన్నా. అరే ఎందుకు పెట్టలే శ్రీధర్ అన్న అని ఆరా తీసే ప్రయత్నం చేస్తే అప్పుడు విషయం బయటకు వచ్చింది. శ్రీధర్ అన్నకు సంబంధించి ఇదేదో తేడాగా ఉన్నదనే కోణంలో కనీసం అక్కడ ఏంది అంటే పట్టించుకొని పరిస్థితి. ఇక దాంతోపాటుగా ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే అమెరికాలో శ్రీధర్ అన్నను పట్టించుకుంటలేరు అనే మాట కూడా వచ్చింది. దానికి సంబంధించిన చర్చ కూడా జరిగింది. దాంతో ఎక్కడికక్కడ కూడా లొల్లి అవుతున్న పరిస్థితి కనబడుతుంది. నిన్న పూర్తి స్థాయిలో కూడా గదే చర్చ జరిగింది అనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా ఆలోచించాలా దయచేసి. నిన్న ఏంది అంటే ఇక్కడ పూర్తిగా కూడా శ్రీధర్ అన్న అక్కడ అమెరికాలో కార్యక్రమంలో పాల్గొంటే కనీసం అది ఎడమ కనీసం అక్కడ ఎక్కడ కూడా కనబడలే. అన్న అక్కడెక్కడో మూలకున్నాడు, అన్నను పట్టించుకుంటాను కూడా పట్టించుకుంటలేరు. ఇక దాంతోపాటుగా ఇంకొకటి ఏంటంటే మన రేవంత్ అన్న అమెరికాలో ఉన్న తెలంగాణ ఉద్యమకారులను అవమానించిండట. అది నిన్న రచ్చ రచ్చ అవుతుంది ఆడ. ఒక్కసారి గాదాని సంగతి కూడా చూద్దాం. ట్విట్టర్ అకౌంట్లో ఎక్కడా కూడా అన్న అకౌంట్లో ఎత్తలేడు, ఎందుకంటే రేపు పొద్దుగాల నా మీదకి ఎందుకు వస్తుంది, ఈ లొల్లి అంతా నాకెందుకు అనుకున్నాడు. ఇక చూడరి, అమెరికాలో ఉద్యమకారులను అవమానించిన రేవంత్ ఏంది, ఇటీవల అమరవీరుల స్తూపం గురించి అనుచిత వ్యాఖ్యలు చేసి విమర్శల పాలైన రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమకారులను అవమానించేలా నడుస్తున్నారు. కొత్త సీఎం రేవంత్ రెడ్డి తొలిసారిగా అమెరికా వెళ్ళిన ఆయనకు స్వాగతం చెప్పేందుకు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కొన్ని సంస్థల ప్రతినిధులు బేరియా ఎయిర్పోర్ట్కు వెళ్లారు. అయితే వాళ్ళని రేవంత్ రెడ్డి బయటనే నిల్చోబెట్టి అవమానించారు. అయితే Telangana development forum, Telangana culture association వంటి పలు సంస్థల అధ్యక్షులు, ప్రతినిధులు రేవంత్కు స్వాగతం తెలపడానికి వెళ్లారు. కానీ వారెవరిని లోపలికి అనుమతించకుండా కేవలం చంద్రబాబు నాయుడు మద్దతుదారులు, ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తులకే ప్రాధాన్యత ఇచ్చారు. ఎన్ఆర్ఐలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అందులో ఒక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి తప్ప మిగతా వారందరూ కూడా టీడీపీకి చెందిన ఆంధ్ర వాళ్ళే ఉన్నారని ఎన్ఆర్ఐలు తెలిపారు. ఉత్తర భారతదేశానికి చెందిన కొందరు కూడా లోపలికి అనుమతించి తెలంగాణ ఉద్యమంలో పోరాడిన తెలంగాణ బిడ్డను గేటు బయటే ఆపడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకప్పుడు తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాంగ్రెస్ నాయకులు ఢిల్లీలో తాకట్టు పెట్టారని, ఇప్పుడు రేవంత్ రెడ్డి అమెరికాలో తాకట్టు పెట్టారంటూ కూడా ఎన్ఆర్ఐలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ వార్త ప్రస్తుతం నెట్టింట వైరల్ అయిపోతుంది. అంటే పట్టించుకోవట్లేదు, కనీసం పట్టించుకోని పరిస్థితి కనబడ్డది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరిగింది, ఎట్లెట్లున్నది అనేది కూడా మీరు దయచేసి ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటే శ్రీధర్ అన్న వీడియో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, దొరుకుతలేదు.
ఏంది అంటే అన్నకు సంబంధించి బై అన్న ఈడు ఉంటే ఈడ ప్రతిని ప్రతినిధులు ఉండి వాళ్ళు ఏదేదో చెప్తా అంటే అన్న ఇక్కడెక్కడో మూలకున్నాడు. చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే శ్రీధర్ అన్న IT minister కదా, ఆయన IT మినిస్టర్నే పక్కన పెట్టిన పరిస్థితి. అసలు ఆడ ఏం జరుగుతుందో శ్రీధర్ అన్నకు అర్థం కూడా అవుతలేదు. ఎందుకంటే అగో అట్లున్నది వాళ్ళ కథ, వాళ్ళు ఇద్దరే పోతారట వాళ్ళకి సంబంధించి.